మనం ఈరోజు 4000 watch hour complete కావాలి అంటే ఎన్ని వీడియోస్ చేయాలి అనేది తెలుసుకుందాం. మనం చేస్తున్నటువంటి వీడియోస్కి ఎన్ని నిమిషాలు watchour అనేది రావాలి అనేది కూడా కంప్లీట్గా తెలుసుకుందాం. కొంతమంది సబ్స్క్రైబర్స్ని బట్టి, వారి కంటెంట్ని బట్టి కొంతమందికి ఎక్కువ వ్యూస్ రావచ్చు, కొంతమందికి తక్కువ రావచ్చు. అది వాళ్ళ ఛానల్పై డిపెండ్ అయి ఉంటుంది. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే 4000 వాచ్ అవర్కి 365 డేస్ టైం అనేది ఉంది. అదే షార్ట్స్కి అయితే 90 డేస్ మాత్రమే టైం అనేది ఉంది. షార్ట్స్ గురించి మనము ఇంకొక వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. నా వాయిస్ క్లారిటీగా లేదని ఏమీ అనుకోవద్దు, నా దగ్గర మైక్ కూడా లేదు, ఇది మొబైల్ మైక్ మాత్రమే. మనం క్యాలిక్యులేటర్లో 4000 ఇంటూ 60 అని కొడితే మనకి టోటల్గా ఎన్ని మినిట్స్ మనకు watchour అనేది రావాలి అనేది తెలుస్తుంది. టోటల్గా 2,40,000 నిమిషాల వాచ్ టైం అనేది మనకి రావాల్సి ఉంటుంది. సో మనము దీన్ని వీడియోస్ కింద కన్వర్ట్ చేసుకుంటే 10 వీడియోలు కనుక చేసినట్టయితే మనకి 24,000 నిమిషాల watchour అనేది ఒక వీడియోకి రావాల్సి ఉంటుంది. మనం కనుక 20 వీడియోలను అప్లోడ్ చేసినట్టయితే మనకి ఒక వీడియోకి 12,000 నిమిషాల watchour అనేది రావాల్సి ఉంటుంది. ఒకవేళ 50 వీడియోస్ కనుక చేయగలిగితే దానికి 4800 నిమిషాల watchour అనేది రావాల్సి ఉంటుంది. 100 వీడియోలు కనుక అప్లోడ్ చేస్తే మనకి ఒక్క వీడియోకి 2400 నిమిషాల watchour అనేది రావాల్సి ఉంటుంది. 200 వీడియోస్ కనుక అప్లోడ్ చేస్తే మనకి ఒక్క వీడియోకి 1200 నిమిషాల watchour అనేది రావాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇన్ని వీడియోస్ అప్లోడ్ చేయాలి అనేది ఏమీ లేదు. ఎందుకంటే వారి కంటెంట్ని బట్టి, వారి సబ్స్క్రైబర్లను బట్టి కొంతమందికి తక్కువ వీడియోకి ఎక్కువ నిమిషాల watchour అనేది రావడం జరుగుతుంది. మన వీడియో ఏమాత్రం ఇన్ఫర్మేషన్ అనిపిస్తే మనకు ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.